కైకలూరులో దళితుల సంబరాలు, జనసేన నాయకుడు కొల్లి బాబి అరెస్ట్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన దళితులపై దాడి ఘటన, ఎట్టకేలకు దిగివచ్చిన కూటమి ప్రభుత్వం. హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కైకలూరు దానగూడెం దళితులపై దాడి ఘటన, ఈ ఘటనకు సంబంధించిన అనేక విషయాలు సోషల్ మీడియా వేదికలుగా సంచలనంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. కైకలూరులో దళితులు గత కొన్ని రోజులుగా రగిలిపోతూ వస్తున్నారు. ఈ నెల ఐదవ తేదీన వినాయక నిమజ్జనం సందర్భంగా స్థానికంగా దానగూడెంలో ఉండే పైయేద్దు అజయ్ మరికొంతమంది యువకులపై వినాయక నిమజ్జనం నిర్వహిస్తున్న వ్యక్తులు దాడికి దిగడం, ఆ దాడికి దిగిన వ్యక్తులు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. దీనిపై దళితులు తీవ్రంగా రగిలిపోయారు. దానగూడెంలో దళితులంతా ఏకతాటిపైకి వచ్చారు. పైయేద్దు అజయ్ అనే యువకుడు, అతడితో పాటు మరికొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగానే దళితులంతా ఏకతాటిపైకి వచ్చి ఉద్యమ బాట పట్టారు. ఆంధ్రప్రదేశ్లో దళితులపై వివక్షత ఏ విధంగా ఉంది అని చెప్పడానికి కైకలూరులో దళితులపై జరిగిన దాడి ఒక నిదర్శనం. ఈ నెల ఐదవ తేదీన వినాయక నిమజ్జనం సందర్భంగా కొంతమంది వ్యక్తులు కర్రలతోనూ రాడ్డులతోనూ ర్యాలీ చేసుకుంటూ వెళ్ళారు. స్థానికంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఈ ర్యాలీలో ఉండడం, అంతకుముందు కొన్ని రోజుల క్రితం దళితులకు కాపు సామాజిక వర్గం వారికి ఆగస్టు ముప్పై ఏడవ తేదీన ఒక వివాదం చెలరేగడం నేపథ్యంలో వీళ్ళు ఈ విధంగా కర్రలు రాడ్లతో ర్యాలీగా వెళ్ళడం, వినాయక నిమజ్జనం చేయడం అనేది తీవ్రంగా సంచలనం రేపింది. ఇదిలా ఉండగా ఐదవ తేదీన వినాయక నిమజ్జనం సందర్భంగా దానగూడెం ప్రాంతానికి చెందిన పైయేద్దు అజయ్, అతని స్నేహితులు బైకులపై వస్తూ ఈ ర్యాలీ ఎక్కడైతే వెళ్తుందో ఆ మార్గంలో వస్తూ ఉండగా వాళ్ళు ఈ నిమజ్జనానికి వెళ్తున్న వారు ఎవరైతే ఉన్నారో అడ్డు తొలగుతారని చెప్పి ఆర్న కొట్టడం, దానికి ఈ ర్యాలీలో అంటే నిమజ్జనానికి తీసుకువెళ్తున్న వ్యక్తులు తీవ్రంగా కోపానికి గురవడం, కర్రలు రాడ్లతో దాడి చేయడం, అంతకు మించి అజయ్ అనే యువకుడిని కత్తులతో పొడిచ పొడవడం నిజంగా చాలా దారుణమైన విషయం. దీనిపై రాష్ట్రమంతా రగిలిపోయింది. ముఖ్యంగా దళితులంతా ఇంత దారుణమా అని చెప్పి తీవ్రంగా రగిలిపోయారు. పైయేద్దు అజయ్తో పాటు అతని స్నేహితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇప్పటికీ ఇంకా కోలుకోలేదు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా కలకలం రేపింది. ముఖ్యంగా కైకలూరు పట్టణంలో కైకలూరు పట్టణంలో దళితులు, దానగూడెం దళితుల విషయంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న దారుణమైన కుల వివక్షత మనకు కళ్ళకు కనిపించింది. ఇదిలా ఉండగా రాజమండ్రికి చెందిన మాజీ ఎంపీ, అంటే అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ గారు కైకలూరు వెళ్ళారు, దళితులను పరామర్శించారు. అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడారు. వారికి న్యాయం జరగకపోతే, జనసేన నాయకుడు ఎవరైతే ఉన్నారో కొల్లి బాబీని అరెస్టు చేయకపోతే చలో కైకలూరుకు పిలుపునిచ్చారు. చలో కైకలూరు అంటూ ఉద్యమాన్ని చేపడతామని ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఇది కాస్త ప్రభుత్వంపై ఒత్తిడి పెంచినట్లే కనిపిస్తోంది. ఇదే కాదు, ఇంకా సోషల్ మీడియాలో వరుసగా వస్తున్న వీడియోలు, కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న జనసేన పార్టీపై పెరుగుతున్న ఒత్తిళ్లు, ఇంకా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువచ్చేలా మారుతున్న ఈ ఘటన మొత్తంగా కొల్లి బాబీ అరెస్టుకు కారణంగా నిలుస్తోంది. దీంట్లో ప్రభుత్వం చాలా, అంటే ఇప్పుడు పదహారవ తేదీ వచ్చింది, ఈ నెల ఐదో తేదీన ఈ ఘటన జరిగింది. ఇంత అంటే సుమారు పదకొండు రోజుల తర్వాత, అంటే పదకొండో రోజున కొల్లి బాబీని అరెస్ట్ చేశారు, వైద్య పరీక్షల నిమిత్తం తరలించారు.
గూడెంలో ఉన్న పరిస్థితి, ఇక్కడ ఉన్న ఎస్సీలు, దళిత క్రిస్టియన్లు వీళ్ళందరూ కూడా భయం గుప్పిట్లో ఉన్నారు.
మరి ఏదైతే వినాయక నిమజ్జనంలో ఊరేగింపులో జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం కొట్టాలన్న ఉద్దేశంతో దళితుల్ని రూపొందించారు. దీనికి దీనికి ఎందువల్లంటే వాళ్ళు ఊరేగింపు నిమజ్జనం ఉన్న కార్యక్రమం మానేసి వీళ్ళ ఊరేగింపులో మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ దళిత కుర్రోళ్ళని మరి ఊరేగింపులో ఉన్నారనే కొట్టి, ఆ కుర్రోళ్ళ పేరు ఏంటంటే అజయ్ ఒకడును, ఇంకో అబ్బాయి దినేష్, వీళ్ళిద్దరిని దారుణంగా కొట్టి కత్తితో ఇచ్చేసి ఇవన్నీ చేసినా కానీ చేసి తర్వాత ఈ యొక్క పేట మీదకి వస్తే ఆ యొక్క అజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి పోలీసు వాళ్ళు అటేపిస్తే చంపేస్తారంటే ఈ పొలం గట్టుల్లోంచి హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంటే అక్కడ కూడా అవతల కూడా కాసి అక్కడ కూడా కొట్టడానికి ప్రయత్నిస్తే సిఆర్పి వాళ్ళు వచ్చిన తర్వాత వదిలేసి హాస్పిటల్లో చేయడానికి వెసులుబాటు జరిగింది.
అజయ్ దినేష్ దినేష్.
అంటే చంద్రబాబు నాయుడు గారు, ఈవిడ తెలుగుదేశం సర్పంచ్, మీ పార్టీయే, మీ పార్టీ వాళ్ళ మీదే ఆవిడకి సర్పంచ్ చెక్ పవర్ తీస్తారు. ఆవిడ డబ్బులు దుర్వినియోగం చేయడానికి అసలు డబ్బులు ఇస్తే కదా చెక్ పవర్ తీస్తారు, సరే సస్పెండ్ చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మీరు రక్షించుకోలేకపోతున్నారు. అంటే దళితులు దళితులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు, మీరు అధికారంలో ఉన్నా కానీ అధికారాలు ఇవ్వరు అన్నమాట. అంటే ఇటువంటి సంఘటనలు ఆవిడ పుట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దురాగతాలు ఎప్పుడు జరగలేదు అని చెప్తా ఉన్నా.
కైకలూరులో దళితులపై జరిగిన దాడి ఘటనలో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జనసేన పార్టీకి చెందిన కొల్లి బాబీని ఎట్టకేలకు పోలీసులు ఈరోజు అరెస్ట్ చేశారు. అతన్ని వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
కైకలూరులో ఈ నెల ఐదున జరిగిన ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులంతా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా దళిత సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోరు మూసుకుని పెద్దగా స్పందించకపోవడంపై చాలా మంది, ముఖ్యంగా దానగూడెం దళితులే కాదు, ఈ ఘటన మీద ఆ తీవ్ర మనస్తాపానికి గురైన చాలా మంది దళితులు దీనిపై తీవ్రంగా ఆ చర్చించుకున్నారు. అయితే ప్రధాన మీడియా ఛానల్స్ ఏమైతే ఉన్నాయో దానగూడెం ఘటన, కైకలూరులో దళితులపై జరిగిన ఘటనను ఈ ప్రపంచానికి పెద్దగా తెలియజేయకుండా ఏదో పై పైన ఏ వార్తలు ఇచ్చి ఊరుకున్నాయి. కానీ సోషల్ మీడియా ఏదైతే ఉందో, ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం గొంతెత్తారు. ప్రశ్న టీం రావణ్ అని చెప్పి ఆయన, ఇంకా మరికొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు, అలాగే మా మన ఎన్కౌంటర్ మీడియా దీని మీద ప్రత్యేకంగా వీడియోలు చేయడం జరిగింది. దానగూడెంలో దళితులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ దీని మీద దళితులకు అక్కడ ఎవరిపైనైతే దాడులు జరిగాయో వారికి న్యాయం జరగాలని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఒక జర్నలిస్ట్గా నేను కూడా డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా దానగూడెం దళితులు తమకు న్యాయం జరగాలని ఈ ఘటనలో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎవరైతే ఉన్నారో కొల్లి బాబి, జనసేన పార్టీ నాయకుడు కొల్లి బాబిని అరెస్ట్ చేయాలని చెప్పి అక్కడ ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ వచ్చారు. రోడ్లపైకి చేరి తమ నిరసన తెలియజేశారు. దళితులంటే ఇంత చులకన అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ ఘటనను పెద్దగా సీరియస్గా తీసుకోలేదని చెప్పి తీవ్రంగా విమర్శలు వస్తున్న వేళ దళితులంతా ఏకమై దీని మీద పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
సంబంధించిన కొల్లు బాబీ గారు ఉన్నాడంట. కొల్లు ఆర్కే నాని, ఆర్కే ఏం పేర్రా? ఆ రామకృష్ణ, ఆర్కే రామకృష్ణ అంట. ఏ వాళ్ళ ఊరు మీద ఒక గంట వదిలితే ఆ ఊరిని గంట చేసేస్తానన్నారంట. ఏం గంట చేస్తా? తెల్లవారు తెల్లకుండా చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నాం మేము, చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నాం.
చిన్నపిల్లలు పోలీసులు కూడా మాకు కాపలా లేరు. పోలీసులు లాఠీలు ఇచ్చి కొట్టించారు మమ్మల్ని.
దాంట్లో పోతురాజు గారు అబ్బాయి కాడ ఉన్నాడంట. మాకు తెలిసింది, పోతురాజు గారు అబ్బాయి కాడ ఉన్నాడంట.
పోతరాజు అబ్బాయి కూడా ఉన్నాడు, పోతరాజు కొడుకు కూడా ఉన్నాడు.
బయట ఊరాలు తెల్ల చొక్కాలు ఎర్రకండ వాళ్ళు.
జనసేన అయితే మేమందరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మేము కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. వాళ్ళేనండి, వాళ్ళేనా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్? నీళ్ళకి రండి, నీళ్ళకి రండి. వాళ్ళు వాళ్ళు కొట్టేసుకునేది ఎర్ర.
దానగూడెం దళితులపై దాడి ఘటనలో ఏ సెవెన్ గా ఉన్న కొల్లి బాబీని అరెస్ట్ చేసిన తర్వాత దానగూడెంలో దళితులతో పాటు గతంలో అతడి అరాచకాలకు బలైన వారు లేకపోతే అతడి అరాచకాలను ఎదుర్కొన్న వారు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కైకలూరు ప్రాంతానికే చెందిన జర్నలిస్ట్ కురెళ్ళ కిషోర్ పై ఈ కొల్లిబాబి అతని అనుచరులు స్థానికంగా ఎంపీపీ ఎన్నికల్లో ఎన్నికల సందర్భంగా దాడికి దిగారు. కైకలూరులో జరుగుతున్న అక్రమాలపై వార్తలు రాయడం వల్లే కొల్లిబాబి అతని అనుచరులు కురెళ్ళ కిషోర్ పై దాడికి దిగినట్లు ఈ ఏడాది మార్చి నెలలో కైకలూరు పట్టణంలో కైకలూరు పట్టణంలో జనసేన పార్టీకి చెందిన కొల్లిబాబి అతని అనుచరులు స్థానికంగా ఉన్న జర్నలిస్టు కురెళ్ళ కిషోర్ పై దాడికి దిగడం తీవ్ర కలకలం రేపింది, తీవ్ర సంచలనం సృష్టించింది. దీన్ని తెలుగుదేశం పార్టీతో పాటు అన్ని పార్టీల నాయకులు తీవ్రంగా ఖండించారు. సమాజానికి ఉపయోగపడుతూ సమాజానికి తమ వంతు సేవలు అందిస్తున్న జర్నలిస్టులపై దాడులు జరగడం నిజంగా దారుణమని చెప్పాలి. కురెళ్ళ కిషోర్ పై కొల్లిబాబి అతని అనుచరులు చేసిన దాడి అప్పట్లో తీవ్ర సంచలనంగా మారింది. స్థానికంగా కూడా దీనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తమైంది. ఒక దళితుడైన కురెళ్ళ కిషోర్ను దారుణంగా కొట్టడం, తర్వాత అతను చంపేందుకు కూడా ప్రయత్నించారన్న ఆరోపణలు ఉన్నాయి. దీని మీద స్థానికంగా పోలీస్ స్టేషన్లో కూడా పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ కూడా పోలీసులు నమోదు చేశారు. ఇదే కాదు, కామినేని శ్రీనివాసు ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కామినేని శ్రీనివాసుకు ఇంకా అక్కడ జనసేన పార్టీలో కూడా కీలకంగా ఉంటూ కొల్లిబాబి అనేక అరాచకాలకు పాల్పడ్డాడన్న ఆరోపణలు ఉన్నాయి. కొల్లిబాబి ఈ అతి తక్కువ కాలంలోనే ఆర్థికంగా బలంగా మారడం, ఇంకా అతడి అరాచకాలు, ఇలా అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ జనసేన పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం నిజంగా దారుణమన్న దారుణమని విమర్శలు కూడా ఉన్నాయి.
ఎనిమిది గంటల సమయం ఏడు యాభై ఎనిమిది ఆ సమయంలో ముదలపట్నంలో ఎంపీటీసీ గారింటికాడ ఘర్షణ జరుగుతుంది అని నాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు నేను హుటాహుటిన బయలుదేరి పది నిమిషాలు పావు గంటలో ముదలపట్నం వెళ్ళాను. నేను వెళ్ళే సమయానికి ముదలపట్నం ఎంపీటీసీ గారిని కొంతమంది నాయకులు బలవంతంగా కారులో ఎక్కిస్తూ చూసి దాన్ని మా కెమెరాలో రికార్డ్ చేస్తున్నారు. రికార్డ్ చేస్తా ఉండగా ఆ ఎక్కించే టైంలో ఏమైందంటే ఆయనకి అక్కడ సంథింగ్ బీపీ రేజ్ అయ్యి సమస్యలు పడిపోవడం ఏదో జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కొంచెం కేకలు వేసుకొని వాళ్ళు వాళ్ళ కేకలు కొంచెం ఘర్షణ పడి ఆయన ఆయన దింపి ఇంట్లో తీసుకెళ్తుంటే ఎంపీటీసీ గారి భార్య అయ్యో నాకు ఇదేం కర్మ అని తల కొట్టుకొని ఏడుస్తూ ఉంది. ఆవిడ ఆవిడ యొక్క రోదనని ఆవిడ యొక్క రోదన నేను రికార్డ్ చేస్తా ఉండగా ఓ ఈ యొక్క కొంతమంది నాయకులు కొల్లి బావి ఆ కైకలూరులో ఉంటాడు, ఒక జనసేన తిరుగుతాడు ఒక కుర్రోడు జేపీ, ఆ పేరు నాకు కూడా అతను అసలు పెద్దగా తెలియదు. అతను అతను లంజా కూడా నా కులం పేరు చెప్పుకోలేకపోతున్నాను అన్నమాట. చెప్తే మళ్ళీ నాకు కొంచెం అవమానకరంగా ఉండడం వల్ల చెప్పలేకపోతున్నాను. వాళ్ళు నా కూడా తిట్టి డైరెక్ట్గా తిట్టారు. తిట్టి తిట్టడమే ఆలస్యం, ఈ చెంప మీద ఈ చెంప మీద పట్టుకొని అలా కొట్టేసి నా యొక్క డొక్కల్లో నా యొక్క డొక్కల్లో వెనక నుంచి వీళ్ళిద్దరు కొట్టేసరికి అక్కడ ఉన్న మిగతా నాయకులందరూ ముప్పై మంది కూడా ముక్కుమ్మడిగా రోడ్డు మీద పడేసి ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి లాక్కెళ్ళిపోయి కొట్టేసి నా ఫోన్ని ఇవ్వట్లేదని బలవంతంగా నా చెయ్యి తిప్పేసి నా ఫోన్ లాగేసుకున్నారు.
ఎవరు ఏ పార్టీ?
వాళ్ళందరూ కూడా అంటే పార్టీలు అనేది ఇక టీడీపీ జనసేన అందరూ మిగతా వాళ్ళు ఉంటారు. అంటే పర్టికులర్గా పార్టీ ముప్పై మంది నాయకులు పేరు అక్కడ ఈ బాబీ జేపీతో పాటు పెన్మత్స త్రినాథరాజు, వాసురాజు, ప్రసాదరాజు వీళ్ళందరూ కూడా అందరూ నా మీద చేసుకున్నారు. ఆఖరికి పోలీసులు వచ్చి, రూరల్ పోలీసులు వచ్చి అడ్డుపడినా కూడా వాళ్ళు ఆగలేని పరిస్థితి. పోలీసులు వచ్చి అడ్డుపడినా కూడా నన్ను విచక్షణ రహితంగా పట్టుకుని పిడుగులతో కుమ్మేశారు. పట్టుకుని ఎక్కడ దొరికితే అక్కడ నా ఒంటి నిండా దెబ్బలే. కాస్త వయసులో ఉన్నాను కాబట్టి తట్టుకున్నా, కానీ లేకపోతే ఇంక చచ్చిపోయేవాడు. ఇంకొక రెండు మూడు నిమిషాలు కొట్టిన చచ్చిపోయేవాడు. అప్పుడు ఆ టైంలో వాళ్ళిద్దరు పెద్దలు ఎవరు వచ్చారు. ప్లస్ అక్కడ టీడీపీలో తిరుగుతాడు శ్రీకాంత్ అన్న కుర్రోడు, సూరి, ఇంకొక కుర్ర మేజర్ అనే కుర్రాడు వచ్చి ఏంట్రా అన్నట్టు కొట్టేస్తారేంటి మా మా వాడు అని చెప్పేసి నా దళితులు దళిత దళిత కులం చెందిన వచ్చి ఎదురు తిరిగిన తర్వాత వాళ్ళు ఆగారు. వాళ్ళు ఆగి పోలీసులు వాళ్ళని సముదాయించారు. అయినా సరే ఆగకుండా గొడవ చేస్తారని నేను అక్కడి నుంచి ఈ మేజర్ వీళ్ళు సహాయంతో నేను కైకలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేసాను. నాకు చాలా తీవ్రమైన గాయాలు చేశారు. నేను నేను ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా చేయలేదు. నా విధి నిర్వహణలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి ఘర్షణ నేను కవరేజ్ చేయడానికి వెళ్ళా. నేను వెళ్ళి కూడా రెండు నిమిషాలు కూడా కాలేదు, పూర్తి కాలేదు. ఎందుకు కూడా ఇది చాలా కక్షపూరితంగా, విచక్షణ రహితంగా ముగుమ్మడిగా దాడి చేశారు. వాళ్ళందరూ ఎంత డోళ్ళైనా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను సహించను. ఇది నా మీద దాడి కాదు, ఒక పత్రికా స్వేచ్ఛ మీద దాడి, ఒక దళితుడి మీద దాడి, ఒక పేదవాడి మీద దాడి. అలా బహిరంగంగా అంతమందిలో పోలీసు సమక్షంలో కొట్టడం అనేది ఇది క్షమించరాని నేరం. ఇది.
ఇటీవల దానగూడెంలో దళితులపై జరిగిన దాడి ఘటనలో కొల్లి బాబి తాను లేను లేను అని చెబుతూనే వచ్చాడు. దీనికి సంబంధించి అతడు వీడియోలు కూడా రిలీజ్ చేశాడు.
అందరికీ నమస్కారం. గత రాత్రి కైకలూరు నియోజకవర్గంలో సంఘటన అందరూ కూడా నన్ను చాలా తీవ్రంగా కలిసివేసినాయి. రాత్రి నుంచి కూడా ఒక వినాయక చవితి ఊరేగింపులో జరిగినటువంటి ఘర్షణ రెండు కులాల మధ్యన, రెండు పార్టీల మధ్యన, రెండు వర్గాల మధ్యన జరిగినట్టుగా ఉదయం నుంచి కూడా చాలా సోషల్ మీడియాలో చాలా వెలుగులా వస్తూ ఉన్నాయి. దీన్ని ఈ విషయంలో చాలా తీవ్రంగా కలిసివేసినాయి. రాత్రి జరిగినటువంటి వినాయక నిమజ్జన ఊరేగింపులో రాత్రి తొమ్మిదిన్నర తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో కలిదిండి మండల వాస్తవ్యులు మన రాధారంగ మిత్రమండలి రాష్ట్ర తెలుగు రాష్ట్ర అధ్యక్షులు కాళపాలెం బుజ్జి గారు ఫోన్ చేయడం, ఫోన్ చేసి ఏదో దానగూడెం రోడ్లో నుంచి జరిగిన కరకట్ట రోడ్లో వినాయక నిమజ్జన ఊరేగింపులో గొడవ జరుగుతున్నాయి ఏంటనే విషయం అడగంగానే ఆ కమిటీ కుర్రాళ్ళకి నేను ఫోన్ చేయడం జరిగింది. జరిగిన వెంటనే ఏదో ఒక చిన్న గొడవ జరిగినట్టుగా ఏదో గొడవ జరిగినట్టుగా నాకు తెలిసి తెలిసిన వెంటనే నేను అక్కడికి వెంటనే హుటాహుటిన అక్కడికి వెళ్ళి వినాయక స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి అందరూ కూడా సముదాయించి వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా ముందుగా వినాయక నిమజ్జనం చేయాలనే ఉద్దేశంతో ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో శాంతియుతంగా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి నిమజ్జనం చేసిన అనంతరం జరిగినటువంటి సంఘటనలు చాలా నన్ను చాలా తీవ్రంగా కలిసివేసినాయి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చాలా సామరస్యంగా అందరూ కూడా అందరినీ మనతో పాటు ప్రతి ఒక్క మనిషి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మన కుటుంబం అంటే ఒక మన సామాజిక వర్గమే కాదు, ఇతర కులాలు కూడా మనతో ఉండాలి, మనతో ఉంటేనే అది ఒక మన కుటుంబం అని అనే భావించే వ్యక్తిని. అదేవిధంగా రాత్రి జరిగినటువంటి విషయాల్లో చాలా నన్ను చాలా తీవ్రంగా మనసు కలిసివేయడం జరిగింది. నేను ఆ ఆ జరిగినటువంటి గొడవని సముదాయించాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. కానీ ఆ గొడవలో నేనేదో ప్రేరేపించి వాళ్ళ మీద సామాజిక వర్గాన్ని దాడి చేసినట్టుగా చెప్పడం, వాళ్ళకి వాళ్ళ నా అక్క చెల్లెమ్మలకి వాళ్ళు చెప్పడం నాకు చాలా తీవ్రంగా బాధ వేసింది. ఎందుకంటే దానగూడెం అంటే మాకు ఒక అమితమైన ప్రేమ. ఎందుకంటే దానగూడెం అంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఇవాళ కాపు గ్రామాల్లో చేయొచ్చు, కానీ దానగూడెం ప్రాంతంలో ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని పిలిచి ఎంతో ఒక సొంత కుటుంబ సభ్యులే పిలిచి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని వాళ్ళ ఇంట్లో ఒక అన్న కొడుకు పుట్టినరోజు చేసినట్టుగా లేకపోతే వాళ్ళ ఒక అన్నయ్య పుట్టినరోజు చేసినట్టుగా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఆ పిలిచినప్పుడు వాళ్ళ వాళ్ళు చూపించేటువంటి ప్రేమ చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యం వేసేది. ఎందుకంటే ఇంత పవన్ కళ్యాణ్ గారి మీద ఇంత ప్రేమ చూపిస్తా ఉన్నారు, మన మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు, అంత ఆశ్చర్యం వేసేది. కానీ వాళ్ళ మీద మా మీద వాళ్ళతో ఇవాళ మా మా మీద ఇలా గొడవ పడడం అనేది చాలా నాకు చాలా మనస్తాపం గురవుతా ఉంది. ఈ యొక్క ఘటన మీద పూర్తిగా పోలీసు డిపార్ట్మెంట్ వారు ఎంక్వైరీ చేయవలసింది కోరుతా ఉన్నా. ఎందుకంటే దీని మీద ఇది కులాల మధ్య జరిగినటువంటి గొడవ కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని రెండు కులాల మధ్య జరిగినటువంటి గొడవగా చేయడం జరిగింది. దాన్ని నేను చాలా మనోవేదనకు గురవుతాను. ఎందుకంటే ఎవరైనా కానీ దీంట్లో ఏ వ్యక్తిని ఏ వ్యక్తిని కొట్టడానికి సరిపోరు. అది అది దళితులా లేకపోతే కాపులా లేకపోతే వయసులా లేకపోతే వేరే కులాల కాదు. ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఈ దాడి వెనకాల ఎంతమంది పెద్ద వ్యక్తులు ఉన్నా కానీ, ఒకవేళ అవసరమైతే వాళ్ళు ఆరోపించినట్టుగా నా పాత్ర ఉన్నా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు పూర్తిగా ఎంక్వైరీ చేసి నిజంగా నా పాత్ర ఉంటే కనుక మొట్టమొదటిగా నేను నేను సరెండర్ అయ్యి అవసరమైతే వాళ్ళకి నేను క్షమాపణ చెప్పి, ఖచ్చితంగా చెప్తున్నా, క్షమాపణ చెప్పి నేను నడి రోడ్డు మీద మీరు ఏం చేయమన్నా కానీ అది చేయడానికి నేను రెడీగా ఉన్నానని తెలియజేసుకుంటున్నా.
కానీ దళితులు మాత్రం ప్రత్యక్షంగా అతడు ఉన్నాడు, ఆ ఘటన దగ్గర ఉండి దగ్గరుండి మరి తమన్ని దారుణంగా కొట్టించాడు, చంపేందుకు ప్రయత్నించాడని చెప్పి ఒకే స్టాండ్తో నిలబడుతూ వచ్చారు. పోలీసులు కూడా ఒత్తిడికి తలొగ్గి కొల్లుబాబిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దానగూడెంలో దళితులు కొంత శాంతించారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు పలు సెక్షన్లతో కేసులు నమోదు చేశారు. నమోదు చేసి వారిని ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరినీ రిమాండ్ నిమిత్తం జైలుకు పంపించే ఒక జైలుకు పంపించే ఏర్పాట్లు కూడా చేశారు. మరి ఈ ఘటన ఈ ఘటన దళితుల్లో ఐక్యతను ఏ విధంగా పెంచబోతుంది? ఇటువంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ వస్తున్నాయి. కానీ చాలా వరకు వెలుగులోకి రావడం లేదు. దళితులు చాలా వరకు భయపడుతూనే బతుకుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏమైతున్నాయో అవి ఎస్సీలను రెండు వర్గాలుగా విభజించి విభజించాయి. ఇప్పటికే మాలలు మాదిగల కింద ఇలా వర్గాలుగా విభజించి రాజకీయాలు చేయడం వల్ల దళితుల్లో ఐక్యత అనేది పోయిందని చెప్పాలి. ఇప్పుడు దానగూడెంలో దళితులపై దాడి ఘటనే తీసుకుందాం. దళిత సంఘాలు కానీ చాలా వరకు ఇలా రకరకాల కారణాలతో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపించలేదు. కేవలం సోషల్ మీడియా లేకపోతే మాలాంటి జర్నలిస్టులు వీడియోలు చేయడం, దీన్ని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేయడం వల్ల ప్రభుత్వాలపై ఒత్తిడి పెరిగింది. పాలకులు దిగి వచ్చారు. అక్కడ నిందితులను అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్నారు. చూశారు కదా కైకలూరులో దళితులపై జరిగిన దాడి. ఈ దాడికి సంబంధించి రకరకాలుగా ట్విస్టులు, ఇందులో కొల్లి బాబి అనే జనసేన నాయకుడి పాత్ర, అతడి అరాచకాలు, ఇవన్నీ కూడా ఆ, తీవ్రంగా ఈ ఘటన తర్వాత మరింతగా వెలుగులోకి వచ్చాయి. లేదంటే అక్కడ ఈ కుల దురహంకారం కానీ లేకపోతే దళితులపై జరుగుతున్న దాడులు కొనసాగుతూనే వచ్చేవి. ఒక యువకుడిని కత్తిపోట్లకు గురి చేయడం, కత్తులు కత్తితో దాడి చేయడం, రాడ్లతో కొట్టడం, ఇంకా కొంతమంది దళితులపై దాడులు చేయడం, అక్కడ కుల వివక్షత, ఇవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితుల్లో ఒక ఆలోచన కలిగించాయి. వారిలో మార్పు వస్తే ఐక్యతతో ముందుకు వెళ్తారు. ఇప్పటికైనా దళితులు మారతారా? ఐక్యతతో ముందుకు సాగుతారా? తమపై జరుగుతున్న కుల వివక్షత దాడులను ఎదుర్కొంటారా?
నిలబడతారా? దళిత సంఘాలన్నీ ఐకమత్యంతో, ఐక్యతతో ముందుకు వస్తాయా? ఇటువంటి ప్రశ్నలకు ఇటువంటి ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితుల్లో ఐక్యత పెరగాలి. దళితులు తమపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాలి. పచ్చ నోట్లకు అమ్ముడుపోకుండా నిలబడాలి. అప్పుడే దళితులకు న్యాయం జరుగుతుంది. వారిపై కుల దురహంకారం, కుల వివక్షత తగ్గుతుంది. నమస్తే.